మటన్ ఆర్డర్ పెట్టినానా, ఉంది కూర తెచ్చిచ్చినాడు. అది కూర స్మెల్ వస్తుంది, ఇండ్లంతా స్మెల్ వస్తుంది. నువ్వు చెప్పు ఎట్లా చేయాలో చెప్పు.
అంటే నేను పందికూర చేసే దాంట్లో ఎక్స్పర్టా నేను? నీకు మూతి పగలగొడతాను.
మా అత్త కుకింగ్ లాగ్ అనుకుంటుంది.
ஏய்,
మా అత్తకు ఒక జర్కిస్తారా?
நீ விளையாடும் போது நான் இருக்கக்கூடாது.
ఏంది ఇది ఇట్లుంది మటన్ ఇంత రెడ్గా నానా? மட்டன் என்ன ரொம்ப ரெட்டாக இருக்குது அத்தா.
இதுவா?
ஆ
என்ன மட்டன் அது? என்ன மட்டன் அது?
தெரியல. அப்பவே நான் கவர்லேருந்து கவர்லேருந்து இப்படி போடும் போதே ஆ கொஞ்சம் ஒயிட்டாக, இது ரொம்ப ரெட்டாக இருக்குது.
ஆ, அவனுக்கு ஃபோன் பண்ணி கேக்குறியா?
ஆமாத்தா.
హలో
హలో అన్న, నేను పొద్దున మీకు కాల్ చేసి హాఫ్ కేజీ మటన్ పంపిమని చెప్పినా కదా, మీరు పంపించారు కదా.
హలో,
అది అది ఏమన్నా మటనేనా అంత రెడ్గా ఉంది? మామూలుగా మీరు పంపించేలాగా పంపిలేదే.
ఓకే, జిఎం కదా మీరు? జిఎం వాళ్ళు కదా మీరు?
అవునన్నా, జిఎం. నేను ఎప్పుడు ఆర్డర్ పెడతా కదా.
అయ్యయ్యో మేడం, క్షమించండి, ఇది రీప్లేస్ అయిపోయింది ఆర్డర్.
ఏమి రీప్లేస్ అయిందన్నా? హాఫ్ కేజీ మటనే కదా నేను చెప్పాను.
హలో మేడం, అది పోర్కు మేడం, అది పోర్కు పోర్క్ పోర్క్ ఇచ్చేస్తున్నాను మీకు.
అయ్యో,
అన్నా మీకు ఆ మాత్రం తెలీదా అన్నా? నేను మటన్ అని చెప్పి పంపిస్తే మీరు
நல்ல வேலை, நல்ல வேலை.
లేదు మేడం, వాటికి రెండు మూడు ఆర్డర్లు ఉండే, మూడు ఆర్డర్లు ఉండే జిఎంలో.
అన్న మీరు ఒకసారి కనుక్కొని కాల్ చేయరా?
సరే, కాల్ చేస్తాను.
కనుక్కొని కాల్ చేయండి.
சீக்கிரம்.
PORK అని సొల్రా.
அப்படின்னாமா?
పన్ని అత్త, పన్ని అత్త
చిచ్చి.
అత్త అద్దు పండ్ర.
హలో
హలో, వినపడుతోందన్న, మీరు చెప్పండి.
సో అక్క, ఇది డెలివరీకి చిన్నోళ్ళు లేరు. ఆ పోర్క్ కుక్ చేసుకోండి, అది బాగుంటుంది. ఆ పోర్క్ కుక్ చేసుకోండి, అది బాగుంటుంది.
ఏమంట?
మీ కిడ్స్ ఎవరైనా ఉన్నారా?
అంటే రీప్లేస్ చేయ ఇప్ప ఇప్పుడు రీప్లేస్ పన్న మా అప్పుడు యారు வந்து எடுத்துட்டு போக மாட்டீங்களா?
ఇప్పుడు ఎవరు లేరు డెలివరీ బాయ్.
డెలివరీ బాయ్స్ ఎవరు లేరంటే మేమేం చేయాలన్న దాన్ని?
ఇంట్లో ఎవరైనా కిడ్స్ ఉన్నారా?
పిల్లల కోసమే అన్నా నేను, అందుకే పొద్దున్నే ఆర్డర్ పెట్టినాను.
మరి పిల్లల కోసమే బాగుంటుంది అది.
పిల్లలకి నేను పోర్కు పెట్టాలా?
అవును బా-
పిల్లలకి నేను పోర్కు పెట్టాలా?
అవును బాగుంటుంది.
ஏ வேணாம் வேணாம்,
వద్దులే.
குத்தாமிச்சிரு வந்து எடுத்துமா சொல்லுமா.
யாரும் இல்லையா அத்தா, டெலிவரி ஆளுங்க இல்ல, அதே குக் பண்ணிக்கோங்கன்னு சொல்றாங்க.
ஆ முடியாதுன்னு சொல்லு. வீட்டில் எல்லாம் திட்டுவாங்க சொல்லு.
సరే, ఇప్పుడు పెట్టేస్తాను, నేను కాల్ చేస్తాను.
வீட்டில் எல்லாம் நான் வெஜ்ஜுன்னு சொல்லு.
கட் பண்ணிட்ட பாருங்க.
போடுமா, திரும்பி போடுமா அவனுக்கு.
என்ன நான் இப்படி பண்றேன்?
ஏன்னா என்ன சொல்கிறான் அவன்?
అది మటను పోర్కు ఒకటే, పిల్లలకి బాగా హెల్దీ, అదే కుక్ చేసి పెట్టు అంటున్నారు.
பய ஒன்றும் தேவையில்லைன்னு சொல்லு.
இது ரிட்டன் போட்டுரு, ரிட்டன் போட்டு
రిటర్న్ చేసేకి ఎవడికి ఇలా నేను వాడు రిటర్న్ తీసుకోలేను, మాకు డెలివరీ పిల్లలు లేరు అంటున్నారు.
நீ அம்மா நான்
பாடேசே.
పాడేసేదేం, four hundred and twenty five rupees కట్టినా
ஏய் பின்ன அது குழந்தை இப்போ சம் குக் பண்ணி வைப்பீங்க.
ஏய் வேணாம் வேணாம்,
ఇంకంతే కుక్ చే ఇంక వాళ్ళ అత్త என்ன பண்றது? అది தூக்கி போடு போ போடு சொல்றீங்க.
வந்து எடுத்துமா சொல்லுமா. ஐயோ
అయ్యో అవునా, డెలివరీ బాయ్ இல்ல.
அம்மா செய்து சாப்பிடாது போச்சுன்னா என்ன பண்றது?
అత్త நீங்க பேசுங்க అత్త, అత్త நீங்க பேசுங்க అత్త. మీరు రిటర్న్ చేసే డెలివరీ లేరు అంటున్నారు కదా, మా అత్తతో మాట్లాడండి. తమిళదా మా అత్త, మా మాట్లాడండి.
సరేనా? సరే అక్క, ఓకే.
அது நாங்க பியூர் வெஜ் அது தெரியாம சொல்லிட்டு இருக்காங்க. நீங்க வந்து ரிட்டர்ன் எடுத்து போயிடுங்க அதை.
అమ్మా, అది షీప్ PORK ప్యూర్ వెజ్ మా అది
ஆ வேணாம் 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 வேணாம். அதை பார்க்கும் போதே ஒரு மாதிரி இருக்குது. அதை பார்க்கும் போதே ஒரு மாதிரி இருக்குது. எடுத்து போயிடுங்க வந்து நீங்க.
అమ్మా, కరెక్ట్ దామా, అది షీప్ PORK எல்லாம் அது வெஜிடேரியன் தான், நான்வெஜ் சாப்பிடாது அது.
நாங்க பியூர் வெஜ்ஜுன்னு சொல்றோம், திருப்பி திருப்பி நான் வெஜ் நான் வெஜ்ஜுன்றீங்க. வந்து ரிட்டர்ன் எடுத்து போங்க அதை நீங்க.
அம்மா, கரெக்ட் தான் நீங்க சொன்னது. அங்க டெலிவரி பாய்ஸ் இல்ல, அந்த மாடு மாடு கூட நான்வெஜ் சாப்பிடாது, மாடு கூட வெஜ் தான் அது.
அது எப்போ வந்து எடுத்து போறது? ஐயோ அடத்தோ அடத்தோ என்ன மாடு கூட ஆடு கூடன்னு. நாங்க பியூர் வச்சு நாங்க அதெல்லாம் சாப்பிட மாட்டோம்.
ఇది కాదా
வந்து ரிட்டர்ன் எடுத்துமாங்க. யாருக்கோ மாத்தி கொடுக்க வேண்டியது எடுத்தாங்க கொடுத்துட்டு இருக்கிறீங்க. வந்து எடுத்துமாங்க அதை. என்ன எவ்வளவுதான் நான் சொல்றது?
நீங்க சொல்லிட்டு கரெக்ட் தாமா, அந்த ஆடு கூட அது பியூர் வெஜ் தான், நான்வெஜ் சாப்பிடாது அது.
ஏ ஏ நாங்க சொல்றோம், நாங்க நாங்க அதெல்லாம் சாப்பிட மாட்டோம்னா திருப்பி திருப்பி வெஜ் இது வெஜ் இதுன்னு.
உங்களுக்கு இது?
என்னாச்சு என்னாச்சு? நான் பேசுகிறேன்.
எக்கே சாப்பிட்றது கிடையாது.
டெலிவரி பாய்ஸ் யாரும்.
ஆ போர்க் கொடுத்துருக்கீங்க, இப்போ மட்டன் ரீப்ளேஸ் பண்ண முடியுமா? அவன் அதே தான் சார் ரீப்ளேஸ் பண்ணுறதுக்கு ஆளே இல்லைன்ட்டான். கொடு போ சமை போ.
இப்ப என்ன பண்றது?
ఏం చెప్తున్నాడు తెలుసా? ఆ పంది ప్యూర్ వెజ్ అంట అవి.
అవి వెజ్ తినే పెరిగినాయి, మీరు తినండి అంటున్నాడు, తినండి అంటున్నాడు.
இல்லை ஹைலைட்டே அம்மா தான். நாங்கள் பியூர் வெஜ்ஜுங்க, மட்டன் தாங்க சாப்பிடுவோம்.
మా అత్త పూర్తిగా నమ్మింది ఇది PORK అని. ఇప్పుడు అదే పనిగా వండి మా అత్త ముందరే తినిపిస్తా వాళ్ళ పిల్లలకి ఏమంటుంది.
నువ్వు కానీ.
కానీ ఇది మటన్. మా అమ్మకు ఫోన్ చేస్తాను, అమ్మ ఫోన్ ఎత్తడంలే, అమ్మ reaction తీసుకుందామంటే. అప్పుడు అమ్మకి ఫోన్ ట్రై చేస్తే ఎత్తలేదు కదా, ఇప్పుడు చేస్తానను చూద్దాం ఎత్తుతుందా అని. ఒకవేళ ఎత్తిందనుకో ఇంకా ఫుల్గా రెచ్చగొట్టి ఆమె reaction పడదాం, ఓకేనా? వీడియో కాల్ చేద్దాం. మా
ఏమే
కాదు, మటన్ ఆర్డర్ పెట్టినానా, తీసుకొచ్చినాడు పొద్దున్నే. వాడేంది మటన్ బదులు పోరుకు ఇచ్చినాడు,
పోర్కంటే
పంది కూర తెచ్చిచ్చినాడు. ఎవరిదో ఆర్డర్,
ఏ దరిద్ర మగందానా, సినిమా గందానా, ఎట్లా తెప్పించుకున్నావే?
నేను తెప్పించలేదు మా వాడికి మటన్. నేను అది కూర కూర అందుకే నేను వీడియో కాల్ చేద్దాం. కూర ఓపెన్ చేసినాను చూడు, గబ్బు స్మెల్. ఏంది ఇట్లా ఎర్రగుంది, రెడ్గుందా, ఏంది ఇట్లా వస్తుంది స్మెల్ అని నేనే ఫోన్ చేసిన. అన్న మటన్ కదన్నా, మీరేంది అది మామూలు ఇచ్చే మటన్ లాగా లేదే, వేరే రకంగా ఉంది అని అడిగితే ఏమన్నాడు, ఉండక్క చెక్ చేసుకొని చెప్తానని చెప్పి, అయ్యో అక్క వేరే వాళ్ళకి పోల్సింది ఆర్డర్ మీకు పంపించినాను అంటున్నాడు వాడు. తీసుకొని పో అంటే తీసుకొని పోయేకి డెలివరీ పిల్లలు లేరక్క, మీరు మీరు కావాల్సింటే చేసుకోండి, పిల్లలకి పెట్టండి మంచిది అంటున్నాడు.
దరిద్ర మగందానా, ఏ నీకేమన్నా
మా నువ్వు నన్ను కాదు మా, నేను నువ్వు చెప్పు తల్లి, అది రెసిపీ అన్నా చెప్పు చేస్తాను,
వండుకొని తింటావా?
కాల్సింటే నీకన్నా కూడా చేసి పంపిస్తా.
చెప్పు తీసుకొని కొడతా. నాకు నా ఊసెత్తిరావంటే బేవర్స్ మగందానా, నీకు ఎట్లా కనపడతానా?
మళ్ళా
నువ్వు తినేదానా అట్లా కనపడతానా? నీకు మూతి పగల కొడతాను ఎంగిలి మగందానా.
ఎప్పుడు తీసుకునే చోటే తీసుకుంటానమ్మా.
దగ్గర రెగ్యులర్ గా మటన్ తీసుకుంటాను అంటే వాడు అది కూడా మిక్స్ చేసి పంపిస్తుంటాడు. మీరు తినే ఉంటారు ఇంక ఎన్నోసార్లు. నేనైతే మీ ఇంటికి వచ్చినప్పుడు మటన్ గా ముట్టను తల్లి నేను.
అది ఇంక సర్లే, ఇంక మటన్ ముట్టద్దులే, డైరెక్ట్గానే తెప్పిస్తాలే తిందువు కానీ, అంతే కదా.
ఆ ఏమే కొవ్వు పలిసిందా మంకు మగం
మళ్ళీ అట్లా మాట్లాడుతాను, మీరు ఎన్నిసార్లు తినింటారు అంటే ఏమి ఎట్లా కనపడతాం మేము? నేను చెప్పినాను మా అమ్మ కూడా ఉంది అని ఉర్ని అంటే మీ వయసు వాళ్ళకి కూడా పెట్టండి, ఇంకా బాగా బలంగా అవుతాడు అన్నాడు.
వానికి ఇందా కూడా పనికి మాలదాన ఇట్లా సలహాలు ఇచ్చినావంటే
అది కూర స్మెల్ వస్తుంది, ఇండ్లంతా స్మెల్ వస్తుంది, నువ్వు చెప్పు ఎట్లా చేయాలో చెప్పు.
వచ్చిపోయే కాలం వచ్చింది. అంత పనికి మాలింది స్మెల్ వచ్చే కూరని చేసుకొని తింటానంటావు డబ్బులు. ఏ ఆరోగ్యం
మళ్ళీ మీ చికెను మటన్ నీకు స్మెల్ రాదా, చేపల స్మెల్ రాదా? అట్లనే పందికి మాంసం పంది పంది స్మెల్ వస్తుంది, పంది స్మెల్ వస్తుంది.
యూట్యూబ్లో పెట్టుకొని చూస్తా అంటే అర్థం కావడం లేదు, అందుకు నీకు చేసినాను. సరే ఇప్పుడు ఏం చేద్దామో చెప్పు. ఇప్పుడు ఆ కూరని ఏం చేయాల నేను?
అంటే నేను పందికూర చేసే దాంట్లో ఎక్స్పర్టా నేను? నాకు పంది మాంసం గురించి వంటకాలు ఎట్లా చేయాలనే రెసిపీ అడిగినావే అనుకో, బెంగళూరుకు వచ్చి చొప్పు తీసుకొని కొడతా బేవర్సి మగందానా. మళ్ళా పనికి మాలదానా, నువ్వు మటను చికెను చేపలు రొయ్యలు అవన్నీ తెచ్చుకొని తినేదే గొప్ప. మీ అత్తకి రాజుకి ఆ వా స్మెల్ పడదు. పనికి మాల మగందానా, వాళ్ళకి ఆ వాసన చూపించుకుంటున్నదేమే బేవర్సి మగందానా. ఏ పెట్టే కవర్లో వేసుకొని అట్లా పోయి దూరంగా పోయి పారే పారేసి రాపోయే పనికి మాల మగందానా.
నాలుగు వందలు మా.
ఏ నీకు నాలుగు వందలు కాకుండా వెయ్యి రూపాయలు నేను పంపిస్తా పోయే పనికి మాల మగందానా. ఏ పిల్లలకు పెట్టినావంటే నిన్ను మెట్టు తీసుకొని కొడతా బేవర్సి మగందానా. నువ్వు తినే, నువ్వు తిను చేసుకోపో.
వద్దులేమా, ఇంక నీతో నాకు టైం లేట్ అవుతుంది. ఈడ పిల్లలు ఆకిలిగా ఉన్నారు, పోయి చేస్తాను. వాళ్ళకేం తెలుస్తుందా? అది అదేమన్నా తెలుస్తుందా? తింటారులే, వదిలే.
అరే తుప్పా చదవా.
ఇంత దరిద్రానికి ఒడిగట్టినావు అమ్మ దేవుడా. తూ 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 దరిద్రానికి.
సరేలేమ్మా, బాయ్ మా, నేను పెట్టేస్తాను. లవ్ you మా, లవ్ you మా.
ఏం తిన్నావే నా బొంద లవ్ you love you అంట పనికి మాల మగందానా.
సర్లేమా, లవ్ you మా, బాయ్.
అట్లుంటది మనతోని.
A few moments later.
తిని చూడు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
మా అమ్మ కోపం వస్తుంది.
ఇన్ని విజిల్లు కొట్టించినాను.
మళ్ళీ అట్లనే ఉంటుంది. ఆ స్కిన్ ఎంత హార్డ్ ఉంటుంది తెలుసా? ఆ స్కిన్ ఎంత హార్డ్ ఉంటుంది తెలుసా? అమ్మ కడుపు తిప్పుతుంది. అమ్మ చెప్పు తీస్తాను నీకు కొట్టేకి. అమ్మ చెప్పు తీస్తాను నీకు కొట్టేకి.
వేసేసాడు, బాగా వేసేసాడు.